కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం, ఇలాంటి అందమైన పదాలతో శివుడిని వర్ణించారు కదా. అయితే ఈ పదాల్లో కరుణావతారం అంటే శివుడి కరుణగల అవతారం గురించి అని, సంసార సారం అంటే ప్రపంచం యొక్క సారాంశం గురించి అని, భుజగేంద్రహారం అంటే మెడలో పాము హారంగా ఉండడం గురించి అని మనందరికీ అర్థమవుతుంది. కానీ శివుని శరీరం యొక్క రంగును వర్ణించేటప్పుడు మాత్రం కర్పూర గౌరవం అని కర్పూరంలో ఉండే తెలుపుతోనే ఎందుకు పోల్చారు? హిమాలయాల్లోని తెలుపు, హంసలోని తెలుపు లేదా చంద్రుల్లోని తెలుపుతో ఎందుకు పోల్చలేదు అని ఎవరికైనా అనుమానం వస్తుంది. అయితే ఈ విషయం మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే కర్పూరాన్ని మండేటప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే కర్పూరం మండిన తర్వాత ఎలాంటి ఆనవాళ్లను కూడా ఉంచుకోదు. అంటే శివుడు మహాకాళేశ్వర జ్యోతిర్లింగంలాగా ఆకారంగానూ ఉండగలడు, వీచే గాలిలాగా నిరాకారంగానూ ఉండగలడు. ఎక్కడైతే పూర్ణత, శూన్యత రెండు ఉంటాయో అక్కడ శివుడు ఉంటాడు. అందుకే కర్పూర గౌరవం. ఇలాంటి చిన్ని చిన్ని మాటల్లో దాగున్న పెద్ద పెద్ద రహస్యాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హర్ హర్ మహాదేవ్. హరి.